Hello viewers, welcome back to South Indian Kitchen with Ashuu. ఇప్పుడు మనము గుమగుమలాడే సాంబర్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. కావలసిన పదార్థాలు:
గంట సేపు నానబెట్టుకున్న పావు కేజీ కందిపప్పు, పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న బెండకాయలు, ఐదు ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చి, పెద్ద సైజు ములక్కాయ ఒకటి, పెట్టుకున్న టమాటాలు రెండు, పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయ ఒకటి, కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు, వంకాయలు ఒక రెండు, తగినంత ఉప్పు,
సాంబార్ పొడి,
కొంచెం బెల్లము, టేబుల్ స్పూన్ల కారము, వంద గ్రాములు నానబెట్టుకున్న చింతపండు, టేబుల్ స్పూన్ల ఆయిల్, రెండు చెంచాల కొబ్బరి పొడి, పసుపు, తాలింపు గింజలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, రెబ్బ కరివేపాకు, కొత్తిమీర, అన్నీ నీళ్ళు. ఇప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్న కందిపప్పుని కుక్కర్లో వేసుకుందామండి. ఇందులో ఇందులో కొంచెం వాటర్ పోసుకుందామండి. చాలు, పప్పు ఉడికేంతవరకు మూత పెట్టి నాలుగు విజిల్స్ రానిద్దామండి. మూడైనా నాలుగైనా పర్లేదు. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసుకుందాం. కుక్కర్ పొయ్యి మీద పెట్టుకున్నామండి. మూడు నుంచి నాలుగు విజిల్స్ వస్తే సరిపోతుంది. ఫోర్ విజిల్స్ వచ్చినాయండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. పప్పు ఉడికిపోయిందండి. కొంచెం ఉప్పు వేసుకొని ఎనుపుకుందాము. పప్పు ఉప్పేసి ఎనుపుకున్నాం కదండి. ఇప్పుడు నానబెట్టుకున్న వంద గ్రాములు చింతపండు గుజ్జు ఇందులో వేసుకుందాము. తగినంత వాటర్ యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు వెలిగించుకొని ప్యాన్ పెట్టి ఉందండి. మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. ప్యాన్ హీట్ అయిందండి. రెండు టేబుల్ స్పూన్లు తాలింపు గింజలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగు ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అండి, కొంచెం కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ములక్కాయలండి, అందులోనే సొరకాయలు కూడా వేసుకున్నాము. అవి కొంచెం పసుపు వేసి వేగనిద్దామండి. టేబుల్ స్పూన్ పసుపు, కళ్ళుప్పు కొంచెం, ఇప్పుడు బెండకాయలు కూడా యాడ్ చేసుకుందాము, పచ్చిమిర్చి, టమాటా కూడా యాడ్ చేసుకుందామండి. మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఇందులో యాడ్ చేసేసుకుందాము. మూత పెట్టుకుందామండి. ఇప్పుడు వేగిపోయినాయేమో మూత తీసి చూద్దామండి.
ముక్కలు వేగిపోయినాయండి. ఒకసారి మిక్స్ చేసుకొని టేబుల్ స్పూన్లు కారము, టేబుల్ స్పూన్ల కొబ్బరి వేసుకుందామండి. ఎండు కొబ్బరి పొడి. ఒకసారి ముక్కలు వేగిపోయినాయి కదండి, ఉప్పు కారం కూడా వేగిపోయింది. ఇప్పుడు మనము ఇంతడ కలిపి పెట్టుకున్న కందిపప్పును చింతపండు చారు పోసుకుందాము. ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇదే టైంలో మనం ఇప్పుడు కొంచెం ఉప్పు చూసుకొని యాడ్ చేసుకుందాము.
ఉప్పు సరిపోయిందండి.
చూసారండి, ఇప్పుడే పొంగొచ్చి తెరులుతూ ఉన్నాయి. ఇప్పుడే స్టార్ట్ అయింది తెరలడము. ఈ టైంలో కొంచెం బెల్లము, కొంచెం చాలండి, జస్ట్ టేస్ట్ కోసమే. సాంబార్ పొడి రెండు టేబుల్ స్పూన్ల సాంబార్ పొడి అండి. ఒకసారి మిక్స్ చేసుకుందాము బాగా.
ఇది నేను ఇంట్లో తయారు చేసిన సాంబార్ పొడి అండి. నాకు కుదిరినప్పుడు అది కూడా ఒక వీడియో తీసి పెడతానండి. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉండిద్ది.
ఇప్పుడు కొంచెం సేపు మూత పెట్టుకుందామండి, తెరలనిద్దాము కొంచెం సేపు. సో సాంబారు మరిగిపోయినాయండి, ఒకసారి చూద్దాము. మరిగినాయి, దీన్ని అయిపోయిందండి సాంబారు. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. గుమగుమలాడే సాంబార్ రెడీ అయిపోయిందండి.
వేడి వేడి రైస్తో డిష్ అవుట్ చేసుకుందామండి. చూసారా ఎంత చిక్కగా వచ్చినాయో సాంబారు. ఈ సాంబార్ పొడితో మనం ఈ సాంబార్ చేసుకుంటే చాలా బాగుండిద్దండి. దీంట్లో కొన్ని వడియాలు వేసుకొని కొంచెం ఆవకాయ కానీ వేసుకొని తింటే వేరే లెవెల్ అండి. అసలు టేస్ట్ అదిరిపోయిద్ది. ట్రై చేయండి, కామెంట్ చేయండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కుదిరితే బెల్ కూడా కొట్టండి. Thank you for watching.